IT శాఖ మంత్రి లోకేష్ గారితో ముందుగానే అపాయింట్మెంట్ తీసుకొని మా ఏపీ ఎరుకల సేవా సంఘం తరపున అతన్ని మా సమస్యలను విన్నవించుకోవడానికి వచ్చాము. ఉద సమస్యలు అంటే ఇప్పుడు ఎంతో కాలంగా మా ఎస్టీ ముఖ్యంగా ఎరుకల కులానికి ఎంతో అన్యాయం జరుగుతుంది.
సమస్యలు అంటే ఎటువంటి సమస్యలు?
చాలా వాటిల్లో అంటే అట్టడుగున వెనకబడి ఉన్నారు. వారికి ఒక ప్రత్యేక అంటే ఐటీడీఏ మైదాన ప్రాంతం వాళ్ళకు కూడా సపరేట్ ఒక ప్రత్యేక ఐటీడీఏ ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. తర్వాత ఎరుకల కార్పొరేషన్ ఒకటి సపరేట్గా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాము. మా కుల వృత్తులంతా ఇప్పుడు శ్రీశైలము ఈ మా అటవీ ప్రాంతంలో వెదురు కోయకుండా అంటే అటవీ శాఖ వారు అడ్డుకుంటున్నారు. దాని నుంచి వాళ్ళ జీవ కుల వృత్తులు చేసుకోవడానికి ఏమీ ఉపాధి అవకాశాలు లేకుండా పోయింది. కాబట్టి వారికి వేరైనా భూములు కల్పించి భూములు గవర్నమెంట్ భూములు ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయ ఉద్యోగ అవకాశాలు లేక ఏదైనా వృత్తులు చేసుకునే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం. అట్లాగే ప్రతి ముఖ్యమైన పట్టణాల్లో కూడా మా మూల పురుషుడైన ఏకలవ్యుని విగ్రహాలు పెట్టడానికి చాలా చోట్ల ఎన్నో రాజకీయ నాయకుల విగ్రహాలు పెట్టడానికి పర్మిషన్లు ఇస్తున్నారు. కానీ ఏకలవ్య విగ్రహం పెట్టడానికి పర్మిషన్లు అడిగితే ఏదో ఒక రీజన్ చెప్పి పర్మిషన్లు ఇవ్వడం లేదు. అలాంటివి కూడా చేయించాలని, ప్రతి ఊళ్ళోనూ ఒక కళ్యాణ మంటపంగా అంటే వీళ్ళందరూ ఆర్థిక స్థితి బాగాలేనందున పెద్ద పెద్ద కళ్యాణ మంటపాల్లో పెళ్ళిళ్ళు ఇతర కార్యాలు శుభకార్యాలు చేసుకోవడానికి అంత ఆర్థిక స్థితి లేనందున గవర్నమెంట్ ప్రతి ఊళ్ళో ఒక ట్రైబల్ డిపార్ట్మెంట్ తరఫున ఒక కమ్యూనిటీ హాల్ను కట్టించేస్తే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే బ్యాక్లాగ్ పోస్టుల్లో కూడా అవకాశాలు ఇచ్చి ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులని ఫిలప్ చేసి ఎస్టీలకు వాళ్ళ అభివృద్ధికి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా వాళ్ళ అభివృద్ధికి తగిన సహాయం చేయాలని మేము ముఖ్యమంత్రి గారిని తర్వాత ఇతర మంత్రులను కోరుకుంటున్నాం.
చెప్పు చెప్పు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ పేరేంటి?
సార్, నా పేరు ఎరకల శ్రీరాములు, కర్నూలు జిల్లా ఎల్లుర్తి మండలం లచ్చంపల్లె గ్రామం. నావి ఇరవై గొర్రెలు, గొర్రెల కాడ ఉన్నోళ్ళే గొల్లోళ్ళే వాళ్ళు మా కలిసి ఉండాయి. కలిసి ఉండంగా వాళ్ళు అంతా ఒక కుటుంబంలో అయి నా గొర్రెలు ఇరవై గొర్రెలు వాళ్ళు ఎత్తుకపోయి నన్ను సంపనీకి వచ్చినారు. సంపనీకి వచ్చిన కేసు పట్టించుకో పాల్చు చేసినాడు డిఎస్పీ గారు. గొర్రెల కేసు పాల్చు చేసినాడు, రెండు కేసు. నన్ను ఆడ చంపుతామని బెదిరిస్తున్నారు. వీటికి సంవత్సరంన్నర అయింది, ఎవరు పట్టించుకోలేదు సార్. ఎవరు పట్టించుకోకపోతే పన్ను పట్టించుకుంటారని వచ్చి వీటికి చెప్తుండా.
లోకేష్ దగ్గరికి వెళ్ళాలని వచ్చినాను సార్. మాకు న్యాయం చేయాల. మాకు కన్యగా ఫోన్ కాల్ దొరికినారు దొంగలు. ఫోన్ కాల్ కూడా లంచం తీసుకుని లక్ష రూపాయలు C I S I Mallikarjuna sir, Suresh sir, D S sir లంచం తీసుకొని కేసు పాల్సు చేసినారు. రెండు కేసులు, ఎస్టీ ఎస్ కేసు సంపనీకి వచ్చినది, గొర్రెల కేసు, ఇరవై గొర్రెల కేసు చేసి నాకు ఏం పట్టించుకోవడం లేదు. నన్ను వాళ్ళు బెదిరిస్తున్నా కూడా పట్టించుకోవడం లేదు. స్టేషన్ కాడికి పోతే కూడా నన్నే బెదిరిస్తున్నారు పోలీసు వాళ్ళు. లోకేష్ సార్ చెప్తున్నా, ఇంకా నాకు లోకేష్ సార్ న్యాయం చేయాలా, చంద్రబాబు సార్ న్యాయం చేయాలని కోరుతున్నాను. నాకు ఇదొకటి న్యాయం చేయాలా.
అన్నమయ్య డిస్టిక్ కలికిరి మండలం అద్దవారిపల్లి పంచాయతీ నుంచి వచ్చాము ఇక్కడ దాకా. ఇక్కడ ఏమైందంటే మేము అణగారిన వర్గాలు, ఎస్టీ ఎరుకలకు ఎరుకలకు సంబంధించిన జాతి వాళ్ళము. మేమున్నది ఒకే ఫ్యామిలీ. మాకు కొంత భూమి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన భూమి, గవర్నమెంట్ వాళ్ళే అందులో బాయి బోరు ఇవి ఇచ్చారు. దాంట్లో నమ్ముకొని మేము బ్రతుకుతున్నాం. జీవనం గత ముప్పై ఐదేళ్ళుగా జీవనం సాగిస్తున్నాం. ఇక్కడ ఏమైందంటే కొంత అగ్రవర్ణం వాళ్ళు వచ్చి మా బావి కిందనే దౌర్జన్యంగా బోరు వేశారు. అది చట్ట ప్రకారం నేరం, అన్యాయం కూడా. అలా వేయొద్దనిన దానికి మా మీదకి పొడవ కోసం కొట్టడము, మా మీద కొడవలు ఎత్తుకొని మా చుట్టూ తిరగడము, ఇలా అంతా చేశారు. దానికి అక్కడ కంప్లైంట్ కూడా ఇచ్చాం. దానికి ఎలాంటి న్యాయం జరగలేదు. ఎంఆర్ఓ ఆఫీసులో ఇస్తే ఎంఆర్ఓ వాళ్ళు కూడా విఆర్ఓ గారు ఇచ్చిన తప్పుడు సమాచారంతో అతను కూడా ఏం పట్టించుకోలేదు. ఇట్లా దాదాపు ఆరు నెలలుగా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. మమ్మల్ని మా భూమిలోకి కూడా వెళ్ళనీయకుండా ఇబ్బంది పెడుతున్నారు అక్కడ. దీనికి లోకేష్ గారికి చెప్పడం కోసం, లోకేష్ సార్ గారికి చెప్పడం కోసమే నేను అర్జీ తీసుకొచ్చాను సార్ ఇక్కడికి. ఆయన ఏదో మాకు న్యాయం చేస్తాడని నమ్మకంతో ఇంత దూరం వచ్చాము.